రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని అంశాల పట్ల జై భీమ్రా భారత్ పార్టీ యొక్క ఆలోచన, అవకాశం, పోరాటం, భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక, వీటన్నిటి పట్ల కొంత చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడైతే చట్టపరంగా ఈ ప్రభుత్వాలని ప్రశ్నించగలమో ఈ ప్రభుత్వాలను ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడి వారైతే బాధితుల దగ్గరికి వెళ్ళి బాధితుల పక్షాన పోరాటం చేయగలమో ప్రత్యక్షంగా వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరిగే అవినీతి కార్యక్రమాలని మద్యంలో కానీ, ఇసుకలో కానీ, మైనింగ్లో కానీ కొన్ని కార్యక్రమాల పట్ల రాష్ట్ర ప్రజలను చైతన్యపరిచేటువంటి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నిరంతరం చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేశారు? ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటి? నేను ఒక ఐదారు రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు శ్రీకాకుళం జిల్లాలో ఒక బాబు మరణం మర్డర్ చేయబడితే ఆ మర్డర్ మీద జనసేన పార్టీ చాలా సీరియస్గా పోరాటం చేసింది. ఆ బాబుకి న్యాయం చేస్తానని చెప్పింది. న్యాయం చేసిన తర్వాత ఏం చేశారు? ఆ నిందితుడిని పార్టీలో జాయిన్ చేసుకున్నారని నేను కొన్ని ఎలిగేషన్స్ చేశాను. సరే, నేను ఎదవనే, ఓకే, నేను నాకు పద్నాలుగు నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లే వచ్చినాయి, ఓకే. పవన్ కళ్యాణ్ గారు చాలా అత్యంత సచ్చీలుడు, పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్న ఆయన. సరే, నేను చేసింది ఎలిగేషనే, నేను తప్పుడా ఉన్నే అనుకుందాం కాసేపు ఫర్ ఆర్గ్యుమెంట్స్.
మీరు చేసినటువంటి న్యాయం ఏంటో అదైతే ప్రజలకు కనపడాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి చేసిన న్యాయం అయితే ఏందో కనపడాలి కదా. గారు ఆ కుటుంబానికి చేసిన న్యాయం అయితే కనపడాలి కదా. నాదెండ్ల మనోహర్ గారు ఆ నిందితులను పట్టుకొని శిక్ష వేయించింది అయితే కనిపించాలి కదా. లేకపోతే గౌరవ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఆ కుప్ప కుటుంబానికి వంద రోజుల్లో న్యాయం చేస్తున్నానని న్యాయం అయితే కనిపించాలి కదా సార్. నా విషయం వదిలేసేయండి, నేను వెదవనే, నేను లంచాలు తీసుకుంటా, నేను సస్పెండెడ్ జడ్జినే, మీరు అన్నట్టుగానే అనుకుందాం, కాసేపు ఆర్గ్యుమెంట్సే అనుకుందాం. మరి నా ఆరోపణలు, నేను చేసినటువంటి ఆరోపణలకి సమాధానం అయితే మీరు చెప్పాలి కదా సార్. ఉన్న మీరు ఆ కుటుంబానికి ఏం న్యాయం చేసామో చెప్పాలి కదా. నా మాటలు వదిలేసేయండి, నేను చేసిన ఆరోపణల్లో మంచి ఉందా చెడ్డ ఉందా ప్రజలు నిర్ణయిస్తారు. ఎందుకు ఎవరిని మెప్పించడం కోసం ఈ దాగులు మూర్చి దండాకూరి ఆటలు ఆడుతున్నారు? ఈరోజు మీ బట్టలు ఎప్పదీసి రాష్ట్ర ప్రజల ముందు నిలబెట్టిన దాకా జైభీమరావు భారత్ పార్టీ అయితే నిద్రపోదు. మీ బెదిరింపులకి ఉడత ఊపులకి ఎవ్వరూ భయపడరు, అది కూడా రాసి పెట్టుకోండి. మీ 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 ఉడత ఊపులకి ఎవ్వరు భయపడరు. అయితే ఈ విషయంలోకి వచ్చే ముందుగా ఒక చిన్న విషయం చెప్పిన తర్వాత వస్తా. ఈరోజు పొద్దున్నే పేపర్ చదివాను, నిన్నటి నుంచి కూడా ఫాలో అవుతున్నాను. ఒక విషయం కనపడింది, జ బాలికపై జనసేన నేత లైంగిక దాడి, మరికొందరు బాలికలపైన అకృత్యాలకు ఒడికట్టారన్న పోలీసులు, కేసుల రాజీకి కూటమి ఒత్తిళ్లు, బాధిత కుటుంబాన్ని పరామర్శించారు.
హాయ్, ఎంతమంది మీలో సార్ నాకు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని ఉంది, బట్ నాకు ఆపర్చునిటీస్ లేకపోవడం వల్ల I'm only investing into savings accounts or fixed deposits or even gold or real estate, wherein నాకు రిటర్న్స్ పరంగా లాస్ట్ టెన్ ఇయర్స్లో కూడా they have not given great returns. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది and they wanted to grow their money, వాళ్ళందరి కోసం I'm conducting a two hours free master class in Telugu, wherein stock market basics నుంచి you can learn ఎలాంటి స్టాక్స్లో ఎంటర్ అవ్వాలి, ఎలాంటి స్టాక్స్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, how I can compound my money. Compounding అన్నది eighth wonder of the world as per Albert Einstein, and that is true. So yes, ఎవరైతే దీని గురించి నేర్చుకుందాం అనుకుంటున్నారో ఇమీడియట్లీ కిందనున్న లింక్ క్లిక్ చేసి join the free master class.
పార్టీ నాయకుడు, ఇతను జనసేన పార్టీ నాయకుడు. జనసేన పార్టీ నాయకులు రెడ్ కండువా కట్టుకున్నాడు, అయిపోయింది. నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా, ఇతను ఎప్పుడు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నాడు? ఇతను ఆత్మహత్య చేసుకుని చనిపోయే ప్రొసీజర్ ఏమైనా ఉందా లేదా? ఇతను ఆత్మహత్య చేసుకొని చనిపోవటానికి అవకాశాలు ఉన్నాయా లేవా? ఓహో, అంటే పోయినసారి చనిపోయిన నారాయణ ఎస్సీ కాబట్టి ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడా? ఇప్పుడు ఈయన మన పవన్ కళ్యాణ్ గారి పార్టీ కాబట్టి ఆత్మహత్యలు ఏమి ఉండవా? డైరెక్ట్గా జైలుకి తీసుకుని వెళ్ళిపోయి సర్వ సర్వభోగాలు సకల సౌకర్యాలు సమకూర్చేస్తారా? అంటే ఆత్మహత్యలు, చట్టాలు, శిక్షలు, పొడిపించుకోవటాలు, మానభంగం చేయించుకోవటాలు ఎస్సీ ఎస్టీలకా? సూసైడ్లు చేసుకొని ఎన్కౌంటర్లు చచ్చిపోయేదేమో ఎస్సీ ఎస్టీలా? మన జనసేన పార్టీ నాయకులకు సంబంధించినటువంటి సామాజిక వర్గానికైతే మనమేమో సకల సౌకర్యాలు ఇచ్చి ఎవరైతే వాళ్ళని రేప్ చేశారో, ఎవరైతే వాళ్ళని చంపేశారో ఆ కుటుంబాలకు వెళ్ళి పది ఎకరాలు ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయల డబ్బు మంత్రులు వెళ్ళి అధికారికంగా ఇస్తారా? ఇగో ఇలాంటి పదమూడు సంవత్సరాల అమ్మాయిని చంపే, ఇంకా నయ్యం ఆ పాపని రేప్ చేశాడో లేదో కూడా తెలియదు నారాయణ అనేటువంటి వ్యక్తి. అది ఎవరో ఒక సెల్ఫీ తీస్తున్న సందర్భంలో ఆ పాప భయపడుతూ భయపడుతూ ఉన్న సందర్భంలో అలా జరిగి ఉంటుందేమో, ఎందుకంటే ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు తీసుకెళ్ళాడు కాబట్టి అలా జరిగి ఉంటుందేమో అనేటువంటి ఒక ఆలోచనతోటి అతన్ని ఎన్కౌంటర్ చేసి లేపేసి సూసైడ్ అనేటువంటి ఒక అబాండం వేసేసారు. మరి ఈ జనసేన నేత కార్యక్రమాన్ని ఎప్పుడు మీరు సూసైడ్ కింద మార్చబోతున్నారు? ఇతనికి ఆ ప్రొవిజన్ ఉందా లేదా? ఇతను కూడా ఆ విధంగా చేస్తారా లేదా? ఇంకా ఇతను పదకొండు సంవత్సరాల బాలికని, ఇంకా అతను ఇంకో రెండేళ్ళు ఎక్కువ, పదమూడు పద్నాలుగు సంవత్సరాల పాప, ఇంకా ఈమె పదకొండు సంవత్సరాల బాలికని ఈ విధంగా జనసేన నేత చేస్తే ఈ జనసేన నేతకి ఇతనికి ఏ విధమైన శిక్ష అయిపోతుందో అనేది రాష్ట్ర ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మన చెగోవీరా చెప్పినట్టుగా తలకి గుడ్డ కట్టుకొని, రెడ్ గుడ్డ కట్టుకొని కార్మికులకి కర్షకులకి వీళ్ళకి సహకారం చేయండి, ప్రజల కోసం కార్మికుల కోసం ఆ తలగుడ్డని ఇండికేషన్ చేస్తారు. బట్ మరి ఈ తలగుడ్డ కట్టుకున్న ఈ విధమైనటువంటి కార్యక్రమాలు, జనసేన కార్యక్రమాలు, జనసేన కార్యకర్తలు అందరూ ఈ విధంగా చేస్తున్న పరిస్థితుల్లో మొన్నటి మొన్నటి చూస్తే శ్రీకాళహస్తిలో ఆ లేడీ, ఈరోజు చూస్తేనేమో ఇది.
సో ఇప్పుడు ఈ రెండు అంశాల పట్ల మరి గౌరవ హోమ్ మినిస్టర్ గారు ఎలా స్పందిస్తారో నాకైతే తెలియదు. ఇతను ఎప్పుడు ప్రెస్ మీ ఎప్పుడు ఇతను సూసైడ్ చేసుకుంటున్నారు అనేది ఒకసారి చెప్తే రాష్ట్ర ప్రజలు కూడా కొంచెం మైండ్ ప్రిపేర్ అయి ఉంటుంది. కాబట్టి ఇతను సామాజిక వర్గం కాపు కాబట్టి మాట్లాడరని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఇతను సామాజిక వర్గం, అది పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం. ఇతని మీద ఏమన్నా ఈగ వాలితే పవన్ కళ్యాణ్ తోలు ఒలిచేస్తాడన్న సంగతి మీకు తెలుసు. అసలు పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ రెండు నిమిషాల్లో తీసేసేయండి, హోమ్ మినిస్టర్లోకి నేను వచ్చేస్తాను, ఆవిడేంటి కాపుల మీద కమ్మల మీద కేసులు కడుతుంది, ఏ పిచ్చేషాలు వేస్తుందా అని చెప్పి రెండు నిమిషాల్లో నేను తొలగించేస్తాడని ఒక బాధ. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి? తేలుగుట్టిన దొంగలాగా కాముగా కూర్చుంటే సరిపోద్ది. మన ప్రతాపం ఎవరి మీద చూపిస్తాము అంటే ఎస్సీ ఎస్టీల మీద చూపిద్దాం. మన ప్రతాపం ఎవరి మీద చూపిద్దామంటే ముసలివాళ్ళ మీద చూపిద్దాం. మన ప్రతాపం ఎవరి మీద చూపిద్దామంటే బలహీనుల మీద చూపిద్దాం. హోమ్ మినిస్టర్ గారి ప్రతాపం అంతా ఎవరి మీద అంటే బలహీనుల మీద. పాపం వాళ్ళు అక్కడ తెనాల్లో ఏదో ఒక ఎలిగేషన్ ఉంది కదా, కేసు కట్టారు కదా, గంజాయి అమ్ముతున్నారనో తాగుతున్నారనో, వాళ్ళని మాత్రం రోడ్డు మీద పడేసి అరికాళ్ళ కోటింగ్ ఇచ్చేసేసి మామూలుగా అంటే విక్రమార్కుడు కోటింగ్ అనమాట, ఇంకెక్కడ ఆ కోటింగ్ కనిపించదు. ఎవరైనా విలేకరులు అడిగితే ఏంటండి గంజాయి అమ్ముతున్న వాళ్ళని రోడ్డు మీద పడేసి కొట్టేస్తే తప్పేముంది, ఏంటండి ఒక పాపని రేప్ చేశాడని ఎలిగేషన్ ఉన్నవాడిని చంపేస్తే తప్పేముంది అని మాట్లాడేటువంటి హోమ్ మినిస్టర్ గారు, మరి ఈ జనసేన నేత ఈరోజు పదకొండు సంవత్సరాల అమ్మాయిని పలుమార్లు అఘాయిత్యం చేశాడని చెప్తున్నారు. మరి వీళ్ళ మీద ఏమన్నా యాక్షన్ ఉంటుందా? గప్చూప్ సంబార్ బిడ్డైనా మరి మరి ఏం చెప్తారో సమాధానం రాష్ట్ర ప్రజలకి నాకైతే తెలియదు. ఒకవేళ ఇవి రాసినవన్నీ అబద్ధాలని అన్నా అనొచ్చు మీరు, ఎందుకు ఈ న్యూస్ మన అధికార పత్రికలో రాలేదు కాబట్టి. ఈ న్యూస్ మన ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ వచ్చేస్తే అది అద్భుతం, అది అమృతం, అది వాస్తవం, అబ్సల్యూట్లీ నిజాలు నిర్భయంగా రాసేటువంటి పత్రిక. పాపం మరి ఇది సాక్షిలో వచ్చింది కదా, కాబట్టి తూచ్ తూచ్ నో రేప్, తూచ్ తూచ్ నో ఎలిగేషన్. అతను జనసేన పార్టీ కానే కాదు. ఇప్పుడు ఇంకోటి ఒక వీడియో వస్తుంది, ఇతను ఎప్పుడో వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నట్టు లేకపోతే ఇంకొక పార్టీ జెండా పట్టుకున్నట్టు వచ్చేస్తుంది. సో వీళ్ళందరూ ఆ పార్టీ వాళ్ళే అని చెప్పేసి ఒక ముసుగు. సో ఈ ముసుగు తీసేయటానికి ఈ వార్త బహుశా మీ పత్రికల్లో రాలేదనుకుంటా, ఎందుకంటే రావు మన పత్రికల్లో, మన అధికారిక మీడియాలో రావు. ఎందుకు రావు అధికారిక మీడియాలో అంటే ఈ వార్తలు కూటమికి వ్యతిరేకం కాబట్టి ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి ఇవి వ్యతిరేకం. ఎవరైనా అమ్మాయిని రేప్ చేసిన వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అయితే బ్యానర్ హెడ్డింగ్కి వస్తుంది, ఎవరన్నా చంపేసిన వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అయితే బ్యానర్ హెడ్డింగ్కి వస్తుంది. మనకు అవసరం లేదు, మనకు సంబంధం లేని అంశాలు వేరే పత్రికలో వస్తే అవి బూతులు.
కదా. సో కాబట్టి బహుశా ఇది ఈనాడు పేపర్లో రాలేదు కాబట్టి, ఆంధ్రజ్యోతి పేపర్లో కవర్ అవ్వలేదు కాబట్టి, ఆంధ్రజ్యోతి టీవీ డిబేట్లో రాలేదు కాబట్టి బహుశా ఇవి అవాస్తవాలు అనేటువంటి ఇంప్రెషన్లో ఉన్నారేమో, నాకైతే తెలీదు. నేను మిమ్మల్ని కోరేది ఏంటి అంటే, ఒక పదకొండు సంవత్సరాల బాలికని అఘాయిత్యం చేసి అన్యాయంగా రేపు చేసినటువంటి ఈ జనసేన కార్యకర్తకి, జనసేన ఫాలోవర్కి, జనసేన నాయకుడికి మీరు రాష్ట్ర ప్రజలు ఏ శిక్ష వేయబోతున్నారో రాష్ట్ర ప్రజలకి మీరు స్పష్టంగా సూటిగా చెప్పాలి. లేదు అంటే మీరు జనసేన పార్టీకి, జనసేన పార్టీ ఏదైతే నిజంగా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మీరు చేతగాని చావలేని హోమ్ మినిస్టర్ అని బిరుదుని కన్ఫర్మ్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ పైగా బాలికల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ కార్యక్రమం అంట. పదిహేను వందల తొంభై రెండు పాఠశాలలో బాలికలకు కరాటే శిక్షణ అంట. ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివే విద్యార్థులకు కరాటే శిక్ష అంట. ఏంటిది? ఎవరు చేస్తున్నారు? పాపం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఓ పక్కనేమో పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకనేమో ఇంకోళ్ళు, ఇంకొకళ్ళు, వీళ్ళు. ఎవరికంటే బాలికల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ పథకం. కరెక్టే, బాలికలకు ఆత్మరక్షణ కావాల్సింది, ఆత్మస్థైర్యం కావాల్సింది. ఎందుకు? రేపు పెళ్ళై పెద్ద అయిన తర్వాత ఒక భర్త అన్యాయంగా వదిలేసిన ఆత్మస్థైర్యం కావాలి వాళ్ళకి. తెలియకపోయినా ఆత్మస్థైర్యం కావాలి మనకి. భర్త అన్యాయంగా వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నా కూడా ఆత్మస్థైర్యం కావాలి మనకి. భర్త మనతో కాపురం చేస్తున్నా కూడా వేరే వాళ్ళతో పిల్లని కన్నా ఆత్మస్థైర్యం కావాలి మనకి. అందుకోసమని ఈ ఆత్మస్థైర్యం రాణి లక్ష్మీబాయి ఆత్మ పరిరక్షణ పథకం కరెక్ట్ పథకం పెట్టారు మీరు. ఎందుకు? జనసేన కార్యకర్తలు ఈ విధంగా రోడ్ల మీద పడి ఆడపిల్లల్ని రేపు చేస్తుంటే మరి వాళ్ళని వాళ్ళని రక్షించుకోవాలి కదా, ఏం చేయాలి? ఆత్మ పరిరక్షణ పథకం కావాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు it is required now. అంటే నేను ఎందుకు ఈ మాటలన్నీ మాట్లాడాల్సి వస్తుంది అంటే, నేను వస్తా one by one one by one వస్తా. నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయటమో ఇంకోటి చేయటమో వాళ్ళు ఎలిజిన్ చేసి వాళ్ళు ఎలిగేషన్ చేసినట్టుగా నా ఉద్దేశం కాదు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించండి, పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి ప్రతి మాటను నేను ఈ సందర్భంగా సైట్ చేస్తున్నా. మీరు నన్ను ఎన్ని మాటలైనా అనండి, ఎన్ని తిట్లైనా తిట్టండి, ఎంత ట్రోల్ చేసినా ప్రాబ్లమే లేదు. నేనేమి ట్రోలింగ్కి వెనకాడేవేణి కాదు. ట్రోలింగ్ మీరు ఎంత చేస్తే అంత పాజిటివ్గా ఎనర్జీ తోటి ముందుకొచ్చేటువంటి వ్యక్తిని. మీ ట్రోలింగ్కి ఉడతూపులకి ఎవ్వడు భయపడ్డు. నేను పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళకి, పవన్ కళ్యాణ్ వీర మహిళలకో లేకపోతే జనస జన జన వాళ్ళు ఏమంటారు జన సైనికులకి, వీళ్ళకి వీళ్ళ ట్రోలింగ్కి నేను భయపడను. భయపడే వ్యక్తిని కానే కాదు. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీరు ఏమి ఎన్ని తిట్టినా ఎంత ట్రోలింగ్ చేసినా రాష్ట్ర ప్రజల తరపున, బాధితుల తరపున మీ తప్పుల్ని, రాష్ట్ర ప్రభుత్వ తప్పుల్ని ప్రశ్నిస్తూనే ఉంటా.
ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటా. అందులో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని భయపెట్టినా ఎంత చేసినా జై భీమరావు భారత్ పార్టీ కార్యకర్తలు వెనక్కి రారు, Jada Sravan Kumar వెనక్కి వెళ్ళారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో ఆడపిల్లల పట్ల, మహిళల పట్ల ఎవరైనా సరే చూడటానికి ప్రయత్నం చేస్తే, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి ఒకసారి, ఎవరైనా ఆడపిల్లల పట్ల చూడటానికి ప్రయత్నం చేస్తే, ఆడపిల్లల గురించి ఆలోచిస్తే వాడిది అలాగే పట్టుకొని కోసేస్తా, వాడిని నరికేస్తా, వాడిని తుడిమేస్తా, వాడిని పిసికేస్తా. అత్యున్నతమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి ఆడపిల్లల రక్షణ అంటే ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపిస్తానని ప్రగల్భాలు పలికి ఊళ్ళు వాడలు తిరిగి గొడవ గొడవ చేసి రంకెలేసి అసలు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడేమో అన్నంత నిజాయితీగా మాట్లాడాడు కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. అదర్వైజ్ నేనేం మాట్లాడదలుచుకోలే, అదర్వైజ్ నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయదలుచుకోలేదు. ఏ బీజేపీ పార్టీ నేనేమన్నా అంటున్నానా? కూటమిలోనే బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులను ఎవరిని నేను అన్నానా? మేము అంటామా? ఎందుకు అనమంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ కనీసం మేనిఫెస్టోని మీరు ఇచ్చినటువంటి పథకాలను పట్టుకోవడానికి కూడా ఇష్టపడలా. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏనాడు ఇలాంటి సొల్లు కబుర్లు సోది కబుర్లు చెప్పలా. కాబట్టి ఈ సందర్భంగా నేను జనసేన ప్రభుత్వ అధినేతను మాట్లాడాల్సి వస్తున్న కారణం ఏంటంటే, మాయపుచ్చింది మీరు, అబద్ధాలు చెప్పింది మీరు, ప్రజలను నమ్మబలికింది మీరు, ప్రజలను మోసం చేసింది మీరు, ప్రజలను చీటింగ్ చేసింది మీరు, ప్రజలకి అబద్ధాలు మోసపూరితమైనటువంటి మాటలతో మీ సినిమా గారడీ చేసింది మీరు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ యొక్క నిజ స్వరూపాన్ని తెలియజేయాల్సిన బాధ్యత ఒక వ్యక్తిగా, ఒక పార్టీగా నాకుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. అదర్వైజ్ నేను ఏ రోజు మాట్లాడలేదు మీ వ్యక్తిగతంగా. ఆడపిల్లల పట్ల ఏదన్నా జరిగితే వాళ్ళ కోసం చట్టాలు తయారు చేస్తానన్నావు, ఎస్సీ ఎస్టీలని ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి ఎంపవర్మెంట్ తీసుకొస్తానన్నావు, మహిళా పారిశ్రామికవేత్తలను సృష్టిస్తానన్నావు, మైనార్టీలకి రక్షణకు సంబంధించి చేస్తానన్నావు. అసలు లా అంటే ఎలా ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, ఒక ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంటుంది, ఒక ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే ఆ వ్యక్తికి న్యాయం ఎలా జరుగుతుందో ఒక అద్భుతంగా చూపిస్తాను, జీరో పాలిటిక్స్ తీసుకొస్తాను, సమాజ ఉన్నతిని మొత్తాన్ని మారుస్తానని మాట్లాడారు. కాబట్టి నేను మీకోసం మాట్లాడాల్సి వస్తుంది గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు. అదర్వైజ్ నేను ఏ సందర్భంలోనూ కూడా మీరు మాట్లాడినటువంటి మాటలు నేను మాట్లాడు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, నేనే కనుక అధికారంలో అంటే చెప్పినటువంటి మాటకు మాత్రమే నేను అడుగుతున్నా. ఇంకా హైదరాబాద్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చాటర్ నెలకు ఐదు లక్షల రూపాయలు జీతం తీసుకుంటే హైదరాబాద్లో జబర్దస్త్ కార్యక్రమాలను సినిమా ఫంక్షన్లకు తిరగటానికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది మీ అన్నయ్యకి.
రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చుకొని రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారు. దేనికోసం బాధితులను హద్దుకున్నట్టు నటించి ఈరోజు బాధితుల్ని మీ నిందితుల్ని మీ పార్టీలో జాయిన్ చేసుకొని కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. ఎస్, ఆ మాట అన్నందుకు భయం భయం ఆ మాట అన్నందుకు బెరుకొచ్చేసిందా? జనసేన అధికారికంగా నా మీద టార్గెట్ చేస్తారా? అధికారికంగా లెటర్ హెడ్ రిలీజ్ చేస్తారా? నేను అడుగుతున్నా, ఇది జనసేన పార్టీ అధికారికంగా నా మీద రిలీజ్ చేసినటువంటి ఖండన. దీన్ని నేను సమాధానం చెప్పకపోతే దీని అన్నింటిని నేను యాక్సెప్ట్ చేస్తుంది చేసినట్టు ఉంటుంది కాబట్టి నేను వచ్చిన. ఎవడో ఊరు పేరు లేని సొల్లుగాడు ఎవడో మాట్లాడితే నేను స్పందించేవాడిని కాదు. జనసేన పార్టీ కార్యకర్తలు, అధికార ప్రతినిధులు సొల్లు కబుర్లు, సోది కబుర్లు మొత్తం చెప్తున్నారు. నేనేం స్పందించలా. ఎందుకు అంటే స్థాయి లేనటువంటి వ్యక్తి అలిగేషన్ చేసినప్పుడు స్పందించాల్సిన అవసరం లేదు. కొన్ని వేల మంది ఎలిగేషన్ చేస్తున్నారు, I will never respond. కానీ అధికారికంగా ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు, క్యాబినెట్ ర్యాంక్ హోదా ఉన్న వాళ్ళు అధికారికంగా నా మీద ఎలిగేషన్లు చేశారు కాబట్టి నేను స్పందించాల్సి వస్తుంది. నిన్న మొన్న కోర్టు హడావుల్లో ఉన్నాను కాబట్టి స్పందించలా. బట్ ఈరోజు స్పందించాల్సిన సందర్భం, స్పందించకపోతే వాళ్ళు చేసిన ఎలిగేషన్స్కి ఇంకొకసారి ఊతం ఇచ్చినట్టు అవుతుంది. రేపొద్దున ఈ ఎలిగేషన్ కాకపోతే ఇంకో పది ఎలిగేషన్లు చేస్తారు. కాబట్టి ఎలిగేషన్లు మొదట్లోనే చుంచి పడేయాలి. కాబట్టి ఆ ఎలిగేషన్లకి వన్ టు వన్ నేను సమాధానం చెప్తా. అతను ఎవరో అన్నాడు దమ్ముంటే చర్చకు రమ్మని, నీకే సవాలు విసురుతున్నా. అక్కడ ఎక్కడ చర్చ వద్దు, మీ జనసేన పార్టీ కార్యాలయానికి నేను వస్తా, చర్చ అక్కడ పెడదాం. నేను వస్తా జనసేన పార్టీ కార్యాలయానికి, టైం నువ్వు చెప్పు, డేట్ నువ్వు చెప్పు, నేను వస్తా. ఎక్కడికి వద్దు, నా ఆయనకి ఎవరు రారు, నేను ఒక్కనే వస్తా జనసేన పార్టీ కార్యాలయానికి, ప్రధాన కార్యాలయానికి వస్తా. నువ్వు నేను కూర్చుందాం చర్చ. ఎవడైతే ఛాలెంజ్ చేశాడో నేను ఆయన్నే అడుగుతున్నా, మీరు నేను కూర్చుందాం చర్చలో. నేను అధికారికంగా జనసేన పార్టీ కార్యాలయానికి వస్తా, ఒక్కనే వస్తా. మళ్ళీ చెప్తున్నా, నా సరికి సెక్యూరిటీ కూడా ఎవరు ఉండరు, నేను ఒక్కనే వస్తా. చర్చకు దమ్ముంటే టైం నువ్వు చెప్పు, నేను నేను ఆ టైంకి నేను జనసేన పార్టీ కార్యాలయం ముందుంటా. మీడియా వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నా. చర్చ రోజు మీరు అందరు రావాలి. జనసేన పార్టీ అధినేత చంద్ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నేను చేసినటువంటి ఆరోపణలు, ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు, నా మీద చేస్తున్నటువంటి ఆరోపణలు మీరు నిరూపిస్తారా, నేను నిరూపిస్తానా? సుగాలి ప్రాతి సుగాలి ప్రీతి విషయంలో మీరేం చేశారు, ఏం హామీ ఇచ్చారు, ఏం చేశారు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏ హామీ ఇచ్చారు, ఎన్ని హామీలు ఇచ్చారు, ఏం చేశారు? ఏదైతే శ్రీకాకుళంలో రణస్థలంలో చనిపోయినటువంటి అబ్బాయి నగేష్కి సంబంధించి మీరేం హామీ ఇచ్చారు, ఈరోజు మీరేం చేస్తున్నారు? ఈరోజు ఆ నిందితులను మీ పార్టీలు ఎలా జాయిన్ చేసుకున్నారు? ఏ విధంగా రాష్ట్ర ప్రజలు మోసం చేస్తున్నారు? నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఎలా రాష్ట్ర ప్రజలకు పక్కకి వెళ్ళిపోయినారు? ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నారు? దమ్ము ధైర్యం ఉంటే మీ జనసేన పార్టీ కార్యాలయానికి Jada Sravan Kumar వస్తాడు. టైం నువ్వు చెప్పి డేట్ ఫిక్స్ అయ్యి కరెక్ట్గా నీకు నలభై ఎనిమిది గంటలు సమయం ఇస్తున్నా.
నలభై ఎనిమిది గంటల్లోపు మీరు కనుక డేట్ చెప్పకపోయినా, మీరు శివశంకరే వస్తాడా, బొలిశెట్టి సత్యనారాయణ వస్తాడా, నాదెండ్ల మనోహర్ వస్తాడా అయితే ఓకే, నాదెండ్ల మనోహర్ గారు వారు మంత్రి కాబట్టి పెద్ద స్థాయి కాబట్టి వారు స్పందించలేదు. చైర్మన్లుగా మీ ముగ్గురు వచ్చారు కాబట్టి ఎవరెవరండి? తమ్మారెడ్డి తమ్మిరెడ్డి శివశంకర్, పెదవు Pedapudi Vijay Kumar, Pedapudi Vijay Kumar S C corporation chairman కూడా చాలా ఎక్కువ మాట్లాడావు బ్రదర్, ఒక్కొక్క దానికి సమాధానం చెప్తే బట్టలు ఊడిపోతాయి నీకు, గుర్తుపెట్టుకో. Jada Sravan Kumar అంటే నీకులాగా ఆడి పార్టీలు ఈడి పార్టీలో చేరి ప్రపంచానికి ఎవడో తెలియకుండా పదవి తీసుకునేవాడు కాదు. Mind your language. రేపు కాతే ఎల్లుండైనా సరే Jada Sravan Kumar అధికారంలోకి వస్తాడు ఏదో ఒక రోజున. మీ బట్టలు ఎప్పదీసే కార్యక్రమం చాలా సీరియస్గా జరుగుతుంది. ప్రతి వర్డ్ గుర్తుపెట్టుకోండి. జనసేన పార్టీ వాళ్ళు వాడేది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాడే ప్రతి వర్డ్, పెట్టే ప్రతి కామెంట్, మాట్లాడే ప్రతి మాట ఇక్కడ రికార్డ్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి మాటకి ప్రతి ప్రతి మాటకి ప్రతి వర్డ్కి ప్రతి వాక్యానికి సమాధానం చెప్పిస్తా మీ అందరి చేత. మీరు అనుకుంటున్నారు ఏదో సోషల్ మీడియాలో నాలుగు ఫోటోలు పెట్టేస్తే అయిపోయిందిలే, లేకపోతే ఇంకో చోట నాలుగు కామెంట్లు పెట్టేస్తే అయిపోయిందిలే, రెండు ప్రెస్ మీట్లు పెట్టి Jada Sravan కుమార్కి వార్నింగ్ ఇద్దాను. మీరు అనుచితంగా చేసే ప్రతి వ్యాఖ్యకి మీరు ఒక రోజు రిపెంట్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుచిత
Ma has cataract. Do you know a good clinic?
Okay. <laughs> Everyone knows about it.
Everyone knows about it.
How are the doctors?
Best in class, just like you.
Aww.
Will they look after me properly?
Yes, with love and care.
Mm, can they do LASIK surgery?
Yes, yes, easily, with the best machines.
Will surgery take a lot of time?
It will be faster than your delivery.
Will it fit in my budget?
It was within mine, madam.
But where is it?
In front of the bank.
Near our temple.
Behind the park.
Above our coaching center.
Next to the coffee shop. At the next signal.
Uh, what is the name?
Vasan.
We are there with expertise and care. Vasan Eye Care.
చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో మత్స్యకారులకు చెందిన మువ్వల నగేష్ అనేటువంటి సోన్స్ ఇంజనీరింగ్ విద్యార్థి జరగటం, అది దాని మీద బురద చల్లటం కార్యక్రమం చేత ఎవరి మెప్పు కోసమని ప్రశ్నించారు. మువ్వల నగేష్ కేసులో మొదటి నుంచే పోరాటం చేసింది, ఇప్పటికే పోరాటం చేసింది జనసేన పార్టీ మాత్రమే. ఇప్పుడు Jada Sravan Kumar వచ్చి అభూత కల్పనలతోటి ఏదేదో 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 ఈ ఏదో లక్ష తొంభై మాటలు మాట్లాడాడు. సో నేను ఆ విషయాలన్నీ జోలికి వెళ్ళను కానీ, బట్ నేను ఈ విధంగా Jada Sravan Kumar వైఎస్ఆర్సీపీ నుంచి ప్యాకేజీ అంది, వ్యక్తిగత విమర్శలు చేశాడు, ప్యాకేజీ తీసుకుంటున్నాడు అని మాట్లాడినటువంటి మీరు ఆ ప్యాకేజీలు తీసుకుంటున్నారు అని చెప్పినటువంటి అనే సందర్భానికి నేను ఒక ఒక వీడియో చూపించిన తర్వాత మీకు సమాధానం చెప్తా.
చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తున్నా. ఈ ప్యాకేజ్ సన్నాసి నా కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తున్నా. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాచిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే.